పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందో, ఆసిఫ్ మునీర్ చేసినటువంటి పని వల్ల ఈరోజు దేశ ప్రజలు ఎంత తిట్టుకుంటున్నారో, ఎంత అసహించుకుంటున్నారో ఒకసారి ఈ లెక్కలు చూస్తే మనకు తెలుస్తుంది. పాకిస్తాన్లో గత 24 నెలల్లో, అంటే 24 నెలలు కూడా గడవలేదు ఇంకా, ఈ డిసెంబర్ గడిస్తే 24 నెలలు, పోనీ 24 నెలలు అనుకుందాం. ఈ 2024, 2025 నివేదికలు చూసుకున్నట్లయితే Pakistan Bureau of Immigration and Overseas Employment విడుదల చేసినటువంటి తాజా డేటాలో దారుణమైనటువంటి పరిస్థితులు ఏంటంటే 24 నెలల్లో 5,000 మంది డాక్టర్లు, 11,000 మంది ఇంజనీర్లు, 13,000 మంది అకౌంటెంట్లు బయటికి వెళ్ళిపోయారు. కానీ ఇది పెద్ద సమస్య కాకపోవచ్చు, పెద్ద సంఖ్యలాగా మీకు కనిపించకపోవచ్చు, కానీ ఇది చాలా పెద్ద సంఖ్య పాకిస్తాన్. 2024లో మొత్తం ఆ 12 నెలల కాలంలో మొత్తం విదేశీ జాబుల కోసం ఎంతమంది అంటే 7,82,664 మంది దరఖాస్తు చేసుకున్నారట. అలాగే 2025 విడుదల చేసినటువంటి లిస్టులో 6,67,426 మంది దరఖాస్తు చేసుకున్నట్లుగా ఈ యొక్క నివేదిక వెల్లడించింది. అయితే వీళ్ళు ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చినా సరే ఈ యొక్క పరిస్థితిని ఎలాగైనా సరే కంట్రోల్ చేయాలని షాబాజ్ షరీఫ్ ప్రభుత్వం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లలో, అక్కడ పాకిస్తాన్కి చెందినటువంటి ఆ 2-3 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి కదా, అక్కడ మొత్తం ఇమిగ్రేషన్ అధికారులకు చెప్పి ఈ బయటికి వెళ్ళిపోతున్నటువంటి ఉద్యోగాలందరినీ కూడా నిలుపుదల చేశారంట. అలా 60,200 మంది నిలుపుదల చేశారు. ఇంతమంది నిలుపుదల చేసినా కూడా వెళ్ళిపోయినటువంటి వారి సంఖ్య అది 5,000 మంది డాక్టర్లు, అలాగే 11,000 మంది ఇంజనీర్లు, 13,000 మంది అకౌంటెంట్లు. ఇలా స్కిల్ వర్కర్స్ అందరూ కూడా పాకిస్తాన్ దాటి బయటికి వెళ్ళిపోతున్నారు. ఇంతమంది దరఖాస్తులు చేసుకుంటే కనీసం 1 లక్ష మంది వరకు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. వాళ్ళందరినీ బలవంతంగా ఆపుతున్నారు. ఆసిఫ్ మునీర్ చేసినటువంటి రాజకీయ సంక్షోభం వల్ల వచ్చినటువంటి పరిస్థితులు ఇవి. ఆసిఫ్ మునీరు, షాబాజ్ షరీఫ్ ఇద్దరూ ఏదైనా సరే ఒక స్థిరమైన రాజకీయ వ్యవస్థని కుదర్చకపోతే ఇంకా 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 ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది పాకిస్తాన్ అని ఈ నివేదిక వెల్లడిస్తుంది. అయితే ఇంటర్నెట్ కూడా సరిగ్గా పనిచేయకపోవడం వల్ల 1.62 బిలియన్ డాలర్ల నష్టం వచ్చిందంట పాకిస్తాన్కి. ఇది 23,70,000 ఫ్రీ లాన్సింగ్ ఉద్యోగుల మీద ప్రభావం చూపించిందని చెప్తున్నారు. ప్రపంచంలోనే 4వ అతిపెద్ద ఫ్రీలాన్సింగ్ ఉద్యోగుల లాబీ అయినటువంటి పాకిస్తాన్కి ఇది చాలా పెద్ద నష్టం, తీవ్రమైనటువంటి పరిస్థితి. ఎక్కువగా పాకిస్తాన్ నుంచే జనాభా వెళ్తున్నారు ఫ్రీలాన్సింగ్కి, ఫ్రీలాన్సింగ్ జాబులు చేస్తారు. ముఖ్యంగా కువైటు, ఈ దుబాయ్, ఖతర్ లాంటి దేశాలన్నీ కూడా చదువు లేనటువంటి వారు వెళ్తుంటారు కదా, మన దగ్గర నుంచి కూడా వెళ్తుంటారు చూడండి. ఇలా వెళ్తున్నటువంటి వారు అందరూ కూడా ఇండియా పేరు చెప్పుకొని వెళ్తున్నారట. కొంతమంది అయితే ఇండియాకి సంబంధించినటువంటి వీసాలు సంపాదించుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఇండియన్స్ లాగా. అంటే మన దగ్గర ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి వెధవలు ఎక్కువ మంది అయిపోయారు కదా, అందుకు. అంటే పాకిస్తాన్ ముస్లిమ్స్ అంటే మిగతా ముస్లిం దేశాలు కూడా ఇష్టపడడం లేదు. భారతీయ ముస్లిమ్స్ అంటేనే వాళ్ళు పని కుదుర్చుకుంటున్నారు. అయితే ఇప్పుడు పాకిస్తాన్లో ఈ చదువులేనటువంటి వారు మాత్రమే కాదు, చదువుకున్నటువంటి వారు కూడా విపరీతంగా ఉద్యోగాల కోసం బయటికి వెళ్ళిపోతున్నారంటే పాకిస్తాన్లో పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకో. ఏ దేశం నుంచి అయినా బయటికి వెళ్తారు చదువుకున్నటువంటి వారు ఉద్యోగ అవకాశాలు లేక. కానీ వీళ్ళేంటి అసలు ఇక్కడ బ్రతకడమే ఇష్టం లేక వెళ్ళిపోతున్నారు. పాకిస్తాన్లో బ్రతకడమే ఇష్టం లేదు. రాజకీయ సంక్షోభం చాలా దరిద్రంగా ఉంది. ఆర్థిక సంక్షోభం, ఇంటర్నెట్ ద్వారా 1.62 బిలియన్ డాలర్లు అంటే పాకిస్తాన్ రూపాయల్లో ఇంచుమించు అవి కొన్ని వేల కోట్ల రూపాయలు, కొన్ని వేల కోట్లు, ఇంచుమించు 40,000 కోట్ల పాకిస్తానీ రూపాయల నష్టం ఒక ఇంటర్నెట్ షట్ డౌన్ అవడం వల్ల. ఇక మిగతా డౌన్ల వల్ల ఇంకెంత నష్టం పోయిందో పాకిస్తాన్.